సర్కార్ పేపర్ మిల్లు శివాయి భూమిని సర్కార్ పేపర్ మిల్లుల్లో ఉద్యోగం కోల్పోయిన స్టాఫ్ అండ్ వర్కర్స్ కి పంపిణీ చేయాలంటూ సర్కార్ పేపర్ మిల్లు ఐక్య పోరాట సమితి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఆధ్వర్యంలో భారీ నిరసన. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు రూరల్ పరిధిలోని కోడూరుపాడు గ్రామము పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో స్థాపించిన అతిపెద్ద పరిశ్రమ సర్కార్ పేపర్ మిల్లును పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో సర్కార్ పేపర్ మిల్ వర్కింగ్ క్యాపిటల్ ను దొడ్ల డైరీకి తరలించి మూసివేశారు. అందులో పనిచేయు ఐదు మంది కార్మికులకు జీవన ఉపాధి కోల్పోయి రోడ్డు పడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో B M S union president Pochana Prasad, staff and workers union president D Raghunatha Reddy, joint secretary Jayaramanaiah, member C H Venkata Subbaiah, Subhashini, Ramadevi మరియు సర్కార్ పేపర్ మిల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భత్యాలు కానీ అదర్ బెనిఫిట్స్ మాకు రావాల్సిన బెనిఫిట్స్ కార్మికులకి అయ్యాయి. ఓఎల్ గారు పరిష్కరించలేదు. ఆ ఫ్యాక్టరీ లేఅవుట్ వేసుకొని అమ్ముకున్నారే తప్ప గవర్నమెంట్ ల్యాండ్ నలభై ఎకరాల అరవై సెంట్ల భూమి ఉంది. అది కార్మికులు పంచాలనేదే మా డిమాండు. మాకు రావాల్సిన బెనిఫిట్ ఓఎల్ దగ్గర ఆగిపోయి ఉండే, అవి వెంటనే రిలీజ్ చేయాలా. ఇప్పుడు కార్మికులమే దాదాపు యాభై అరవై మంది దాకా చనిపోయాం, ముసలోళ్ళు అయిపోయాము, ఆర్థిక పరిస్థితుల్లో కుటుంబంతో ఆర్థికంతో కట్టుమిట్టాడుతున్నాం. కనుక మా డబ్బులు మాకు వెంటనే ఇప్పిస్తే ఈ వృద్ధాప్యంలో పనికి వస్తుంది. చనిపోయిన తర్వాత వచ్చినా కూడా మాకు ఉపయోగం లేదనేదే మా కోరిక. మాకు మా ఈ రెండు డిమాండ్లు, మాకు రావాల్సిన డబ్బులు మాకు రావాలి శాంక్షన్ అయినట్టు. పేదవాళ్ళ కార్మికులు మాకు తలా పది అంకణాలు గవర్నమెంట్ భూమిని మాకు ఇవ్వాలనేదే మా కోరిక. అదే సార్, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ మూసేసి కోర్టు చుట్టూ తిరిగి అలసిపోతున్నాం కాబట్టి మాకు న్యాయం చేయాలని మీ వీడియో ప్రకటన ద్వారా మీకు అందరికీ తెలుపుకుంటున్నాం.
ఎన్నిసార్లు ఎన్ని కోట్లు ఎందుకు న్యాయం జరగట్లేదు మీకు?
అది న్యాయం జరగట్లేదంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని అరవై ఎకరాలు ఏలం వేశారండి. అది గవర్నమెంట్ ల్యాండ్ అని తేలింది. ఎకరాల అరవై సెంట్లు ప్రభుత్వ భూమి ఉందని హైకోర్టులో వేశారు. హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది అది గవర్నమెంట్ ల్యాండ్ అని. అందువల్ల ఏంటంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి పాడుకున్న వాళ్ళకి మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు కాబట్టి ముప్పై ఎకరాలే ఇరవై తొమ్మిది ఎకరాలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు కాబట్టి అందువల్ల మా డబ్బులు ఆగిపోయినాయి. మాకు దాంతో సంబంధం లేకుండా కార్మికులు మేము అక్కడ పనిచేసాం కాబట్టి మాకు రావాల్సిన శాంక్షన్ అయిన డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాం. అంతేకాకుండా తలా పదిహేను అంకణాల స్థలం కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అది.
బండి కార్మికులకు మూడు వందల మంది వరకు పనిచేస్తూ ఉన్నాము. అర్ధాంతరంగా ఇరవై ఏడు సంవత్సరాల క్రితము మూసేశారు. అప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఓఎల్ దగ్గర ఈ ఈ దీనికి సంబంధించి ఏలంపాటేసి పోరాటం చేయ చేయగా ఇంకా మిగిలిన బ్యాలెన్స్ కోసం పోరాటం చేస్తున్నాము. ఉంది, అది కోర్టులో వేసున్నారు. దాంట్లో మాకు కూడా పదిహేను అంకణాలు లేకుండా పది కార్మికుడికి ఇవ్వమని పోరాటం చేస్తున్నాము. చేసేదానికి గవర్నమెంట్ వారు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాము.